దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగును గాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మనకు నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ దినం ఒక శ్రేష్టమైన వాగ్దానము ద్వారా దేవాది దేవుడు మనతో మాట్లాడి మనలను దర్శించి మన జీవితంలో గొప్ప కార్యములు చేయాలని ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవగానే ఎంతమంది ప్రార్థన చేశారు? వాక్యం చదువుకున్నారా? ప్రతిరోజు దేవునితో సమయాన్ని గడపండి. మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేస్తారని నమ్ముచూ ఉన్నాను. చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ యొక్క అనుదిన ధ్యానములను ఫార్వర్డ్ చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ప్రతిదినము కూడా దేవుడు ఒక్కొక్క వాగ్దానము ద్వారా మనలను బలపరుస్తూ ఉన్నారు. మీరు కూడా ఈ వాగ్దానముల ద్వారా ఎంతగానో దీవించబడుతూ ఉన్నారని, దేవుని యొక్క మేలులు పొందుకుంటూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిరోజు విశ్వాసముతో ఈ వాగ్దానాన్ని పొందుకోండి. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని ప్రభుని వాగ్దానాన్ని ఈరోజు మనం అందరం కూడా పొందుకుందాం. తలలు వంచండి. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు. యేసయ్య, ఉదయకాలంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మా అందరితో మీరు మాట్లాడండి, దర్శించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 28వ వచనమును చదువుకుందాం. ధనమును నమ్ముకుని వాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. భక్తుడైనటువంటి సొలొమోను చక్కని మాటలు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ఎవరు పాడైపోతారు అంటే ధనమును నమ్ముకున్నవాడు. ఎవరైతే ఈ లోకంలో ధనాన్ని నమ్ముకుంటారో, ఎవరైతే ఈ లోకంలో ఉద్యోగాన్ని నమ్ముకుంటారో, ఎవరైతే ఈ లోకంలో బంధు బలగమును నమ్ముకుంటారో, ఎవరైతే ఈ లోకంలో జ్ఞానాన్ని నమ్ముకుంటారో వారందరూ పాడైపోతారు. కానీ నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. శ్రేష్టమైనటువంటి మాటలు. ఒకరు పాడైపోతారు, మరి ఒకరు వృద్ధి నొందుతారు. దేవుని బిడ్డలారా, ఈరోజు రెండు కూడా మన చేతిలోనే ఉన్నాయి. పాడైపోవడం మన చేతిలో ఉంది, అభివృద్ధి చెందడం మన చేతిలోనే ఉంది.
ఈరోజు ఎవరైతే లోకాన్ని లేకపోతే ధనమును నమ్ముకుంటారో పాడైపోతారు. చాలా సమయాలలో మనుషులుగా మనము లోకములో ఉన్నటువంటి వాటిని నమ్ముకోవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ వాక్యం చెప్తుంది, దేవుని ఆశీర్వాదాలు పొందుకోము, పాడైపోతాం. కానీ ఈ లోకంలో నీతిమంతులుగా మనం బ్రతికినప్పుడు, దేవునికి నమ్మకమైనటువంటి జీవితాన్ని మనం జీవించినప్పుడు చిగురాకు వలె వృద్ధి నొందుతాము అని వాక్యం చెబుతూ ఉంది. ఒక చెట్టుకు ఆకులు చిగురించినప్పుడు మనం గమనిస్తే ఫలాలు ఇస్తుంది ఆ చెట్టు, అభివృద్ధి చెందుతుంది. అలాగే ఈరోజు దేవుడు మనలను కూడా దేవుడు దీవించేవాడుగా ఉంటూ ఉన్నాడు. చిగురాకు వలె వృద్ధి నొందుతామంట. ఎప్పుడంటే నీతిగా మనం జీవించినప్పుడు, దేవుని కోసం నమ్మకంగా బ్రతికినప్పుడు మాత్రమే. అబ్రహాము జీవితంలో మనం గమనిస్తే అతడు యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవుని స్తోత్రం. అబ్రహాము దేవుని కోసం నమ్మకంగా బ్రతికాడండి. దేవుడు ఏది చెప్తే అది చేశాడు. ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాడు. ఎలా జీవించమంటే అలా జీవించాడు అబ్రహాము. ప్రతి విషయంలో అబ్రహాము దేవునికి నమ్మకముగా, దేవునికి ఒబీడియన్స్ చూపిస్తూ నీతిగా జీవించడానికి అబ్రహాం ప్రయత్నం చేశాడు. అందుకే తన దాసుడైనటువంటి ఎలియేజరు ఒక మాట చెప్తాడు, నా యజమానుణ్ణి దేవుడు అన్ని విషయాలలో ఆశీర్వదించాడు, అభివృద్ధి చెందాడు, దేవుడు గొప్ప కార్యాలు చేశాడని ఎలియాజరు చెప్తాడు. గల కారణం అబ్రహాము దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించాడు. యోసేపు జీవితంలో కూడా మనం గమనిస్తే లోకంలో ఉన్నటువంటి మనుషుల కొరకు యోసేపు జీవించలేదండి. మనుషులను సంతోషపెట్టడానికి యోసేపు జీవించలేదు. దేవుని సంతోషపెట్టినట్లుగా యోసేపు జీవించాడు నీతిగా. యవనస్తుడు, ఆ టెంప్టేషన్ తన ముందు ఉంది, చేయడానికి అవకాశం ఉంది, చేసిన ఎవరేమనరు, కానీ దేవునికి భయపడ్డాడు, నీతిగా జీవించాడు, దేవునికి నమ్మకంగా బ్రతికాడు. యోసేపుని దేవుడు ఆశీర్వదించాడండి. ఉన్నతమైన స్థానంలో దేవుడు ఉంచాడు. ప్రతి విషయాలలో దేవుడు తోడుగా ఉండి తన యజమానిని ఆశీర్వదించినట్లుగా వాక్యంలో చూస్తాం. నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. నిజమే, ఈ లోకంలో మనము దేవునికి నమ్మకంగా ప్రతి విషయంలో, మన మాటలో, మన క్రియల్లో, మన ప్రవర్తనలో, మన చూపులో దేవునికి మనం నమ్మకంగా జీవించినప్పుడు మనలను ఆశీర్వదిస్తాడు.
అబ్రహామును ఆశీర్వదించినటువంటి దేవుడు, యోసేపును ఆశీర్వదించినటువంటి దేవుడు ఈ వీడియో చూస్తున్న నిన్ను కూడా ఆశీర్వదించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాను. ఎప్పుడంటే నీతిగా, నమ్మకముగా, దేవునికి ఇష్టకరమైన జీవితాన్ని ఈ లోకంలో జీవించినప్పుడు మాత్రమే. దేవుని కోసం ఆ విధంగా బ్రతుకుతున్నప్పుడు ఎన్నో శోధనలు వస్తాయి, ఎన్నో నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. కానీ వాటన్నిటిని తట్టుకొని దేవుని కోసం నిలబడినప్పుడు దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం. అటువంటి కృప పరిశుద్ధ ఆత్మదేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ప్రభువా, చక్కని వాగ్దానం ఇచ్చారు. ధనమును నమ్ముకుంటే పాడైపోతాం, కానీ నీకోసం ఈ లోకంలో నీతిగా నమ్మకముగా జీవించినప్పుడు అభివృద్ధి చెందుతాము, ఆశీర్వాదాలు పొందుకుంటామని మాకు సెలవిచ్చారు, హెచ్చరించారు. మీకు వందనాలు. వీడియో చూసిన ప్రతి బిడ్డను మీరు ప్రత్యేకంగా దీవించి ఈ లోకంలో మేము మీకు నమ్మకముగా, మీకు ఇష్టమైన పాత్రలుగా జీవించడానికి సహాయం దయచేయమని, ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్నటువంటి అవసరతలు తీర్చండి, అక్కర్లు తీర్చండి, సమృద్ధిని అనుగ్రహించి నీ కృపలో భద్రపరిచి సమాధానము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్. God bless you.